దైవాన్ని కొలవటము అంటూ జరిగితే దైవమే ఉంటుంది అక్కడ. కొలిచేవాను కొలువబడేవాడు కాదు. దైవానికి ఏం బాధలు ఉంటాయి?
ఉండవండి.
మరి
అంటే ఇప్పుడు ఈ కొలుస్తున్నాననే వారంతా కూడా భ్రమలో జీవిస్తున్నట్టు అంటారా?
బ్రహ్మ అని చెప్పలేము దాన్ని. దైవంలో కొలుచుట అనే దాంట్లో ఇక్కడ మన అర్థం ఏమంటే సామాన్య ఆయనకు నైవేద్యం పెట్టడం, ఆయనకు ప్రార్థన చేయటం, వీటిని కొలుచుట అని మనం లెక్క చేస్తున్నాం. దైవాన్ని కొలుచుట అనటంలో దైవమే అగుట అని అర్థం. దైవంలో కలిసిపోవటం, దీని చూచాయిలు కూడా ఉండవు మళ్ళా.